Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అసలు ఆనందం అంటే ఏంటి? నార్మల్గా జనాలందరూ కూడా ఆనందాన్ని ఎక్కడ ఎతుక్కుంటారు? అసలు ఆనందాన్ని ఎప్పుడు ఫీల్ అవ్వాలి, ఎలా ఫీల్ అవ్వాలి, ఎక్కడ వెతుక్కోవాలి అన్న విషయం గురించి నాకు తెలిసినంత వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వివరించడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నార్మల్గా అందరూ ఏం చేస్తారంటే, ఆనందం అనేది ఎదుట వ్యక్తి మనకి నచ్చింది చేసినప్పుడో, లేదంటే మనం అడిగింది ఇచ్చినప్పుడో, లేదంటే మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు, మనం అనుకున్న వస్తువు మన దగ్గరికి వచ్చినప్పుడు ఆనందపడుతూ ఉంటారు. అవి అనుకూలంగా జరగనప్పుడు, అంటే వేరే వ్యక్తులు మనకు అనుకూలంగా లేనప్పుడు, మనం పెట్టుకున్న కోరిక నెరవేరనప్పుడు బాధపడుతూ ఉంటారు. అంటే ఆనందం అనేది బయట పరిస్థితులపైన, లేదంటే బయట వ్యక్తుల పైన మీ ఆనందాన్ని మీరు వెతుక్కుంటారన్నమాట. బయట వ్యక్తులు సపోర్ట్‌గా ఉంటే ఆనందం, మీరు అనుకున్న కోరికలు నెరవేరితే ఆనందం, మీకు నచ్చిన కారు అనేది మీ సొంతమైతే ఆనందం. బయట వస్తువులపైన, బయట వ్యక్తులపైన మీ ఆనందం డిసైడ్ అయ్యి ఉంటుందని వాళ్ళలో వెతుక్కుంటూ ఉంటారు. కానీ నిజమైన ఆనందం అనేది మనలోనే ఉన్నది. మన అంతరంగంలోనే ఆ ఆనందాన్ని గనక వెతుక్కున్నాము అంటే, మనలోనే ఆనందం ఉన్నది అని తెలుసుకున్నాము అంటే, బయట వ్యక్తుల వల్ల మన ఆనందం అనేది డిస్టర్బ్ అవ్వదు. అంటే బయట విషయాలపైన మనం డిస్టర్బ్ అవ్వము. మన ఆనందం దానిపైన డిపెండ్ అయ్యి ఉండదు అని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నిజంగా మన అంతరంగంలో నుంచి, మన మనసు లోతుల్లో నుంచి ఎప్పుడూ నిరంతరం ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తున్నామంటే, బయట జరిగే ప్రతికూల పరిస్థితి ఏదీ కూడా మనల్ని డిస్టర్బ్ చేయదు. ఎప్పుడైతే మనం ఆనందంగా ఉండడానికి, మనసు లోతుల్లో ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తున్నామో, నిజంగా బయట పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా ఉంటూ, గుర్తుపెట్టుకోండి, మనం మనసు లోతుల్లో నుంచి ఆనందంగా ఎప్పుడైతే ఉంటామో బయట పరిస్థితులు కూడా, బయట వ్యక్తులు కూడా మనకు అనుకూలంగా ఉంటూ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ మనం అనుకున్న గోల్స్ అనేవి మనం దాని గురించి పరిగెట్టాల్సిన అవసరం ఉండదు. అవే మన దగ్గరికి వస్తాయి. అది మన లోతుల్లో, మనసు లోతుల్లో మనం ఆనందంగా ఉండడం వల్ల వచ్చే రిజల్ట్స్. మరి ఇలా మనలో మనం మనస్ఫూర్తిగా ఆనందపడుతూ ఆనందాన్ని మనలోనే ఎలా ఎతుక్కోవాలి, ఎలా దాన్ని వృద్ధి చెందించాలి అంటే, ఎలా డెవలప్ చేయాలి అంటే రెగ్యులర్గా మనం చేసే ప్రాక్టీస్, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న అద్భుతమైన ప్రాక్టీస్. హోపోనోపోనో అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, విజువలేషన్ అవ్వచ్చు, రెగ్యులర్ పాజిటివ్ ఎఫర్మేషన్ అవ్వచ్చు. ఇవన్నీ కలగలిపి మీరు యూనివర్స్తో ఒక కనెక్షన్ తీసుకోవడం వల్ల, మీ మంచి ఆలోచనల వల్ల, పాజిటివ్ ఎఫర్మేషన్స్ వల్ల మీకు తెలియకుండానే మీరు ప్రతి దానిలో కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ ప్రతి దానిని కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు అప్పుడు అనిపిస్తుంది, ఇది కదా ఆనందం, ఇన్నేళ్ల బట్టి నా లైఫ్లో ఏం మిస్ అయ్యాను, ఇప్పుడు ఇంత ఆనందం ఏముంది, ఇది కదా లైఫ్ అంటే అన్న ఫీలింగ్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది. విశ్వ నియమాలు ఫాలో అవ్వడం వలన, లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వడం వలన, విశ్వంతో మీరు కనెక్షన్ తీసుకోవాలి అని చేసే మీ ప్రయత్నం వలన మీకు తెలియకుండానే మీరు ఒక అద్భుతమైన జీవితంలోకి అద్భుతంగా మీ జీవితాన్ని గడుపుతూ, ప్రతి విషయము ఆనందంగా గడుపుతూ, మీకు మిమ్మల్ని చూస్తే మీకే ముచ్చటేసే అంత స్థాయికి ఎదుగుతారు. అది లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి ఆ వస్తువుని అట్రాక్ట్ చేసాము, ఈ డబ్బుని అట్రాక్ట్ చేసాము, దీనికంటే ముందుగా ముందు ఆనందాన్ని అట్రాక్ట్ చేద్దాం, ఆనందాన్ని గ్రహిద్దాం, ఆనందాన్ని అనుభవిద్దాం, ఆనందాన్ని ఫీల్ అవుదాం మనసు లోతుల్లో నుంచి. అప్పుడు కదా మిగతావన్నీ కూడా డబ్బు అవ్వచ్చు, కారు అవ్వచ్చు, ఏ వస్తువు అవ్వచ్చు, ఏ వ్యక్తి అవ్వచ్చు, మనకి అనుకూలంగా మన దగ్గరికి వచ్చడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క పాయింట్ని కనుక మీరు అర్థం చేసుకొని ఫాలో అయ్యారు అంటే జీవితం అనేది అద్భుతం. అది మాటల్లో చెప్పేది కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.